అందరూ సమానంగా ఉండాలని ఆనాటి నాయకుల ఆశయం. వాళ్ళ ఆశయాలు నెరవేర్చడం మన ధర్మం.
ధర్మధర్మాల గురించి మాకు పాఠాలు చెప్పకు. ఆనాటి దేశ నాయకుల మాటలు ఏనాడో మూట కలిసిపోయాయి. ఇప్పుడు కావాల్సింది ఎవరికి దొరికింది వాళ్ళు దోచుకోవడం.
మీరు ఎంత దోచుకున్నా మీ వెంట పిడికెడు మట్టి కూడా రాదురా. 6 అడుగుల నేల కోసం ఎందుకు ఈ పాటలు మీరు?
మంచి చెడుల గురించి మాకు చెప్పక్కర్లేదు. మర్యాదగా ఆ నిధి ప్లాన్ ఎక్కడుందో చెప్పు.
చూడు కళ్యాణ్, నీకోసం నా మనుషులు 20 సంవత్సరాలుగా తిరగని చోటు లేదు, వెతకని ప్రదేశం లేదు. కానీ ఆ నిధి తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు కనిపించిన తర్వాత కొండంత ఆశతో బ్రతుకుతున్నావు. ఆ నిధిలో నీకు వాటా ఇస్తాం. నా మాట విను, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆ పత్రాలు ఎక్కడున్నాయో చెప్పు. ఎందుకు చిత్రవద పాలవుతున్నావు? వాడేటో డూప్లికేట్ ప్లాన్ ఇచ్చి మమ్మల్ని మోసం చేశాడు. అసలు నిధిరహస్యం చెప్పు.
నేను చెప్పను, చెప్పను గాక చెప్పను.
ఇప్పటికే నీ జీవితం సర్వనాశనం అయింది. ఆ నిధి కోసం నీ భార్యను పోగొట్టుకున్నావు, పిల్లలు పోగొట్టుకున్నావు. నీ పిల్లలు చచ్చారో బతికారో కూడా నీకు తెలియదు. ఎవరి కోసం ఆ నిధి ప్లాన్ దాస్తున్నావు?
భగవంతుడు అనేవాడు ఉంటే నా పిల్లలు నన్ను కలుస్తారు.
10 నిమిషాలు చెప్పు చెప్పు చెప్పు.
10 నిమిషాల్లో ఆ రహస్యం చెప్పకపోతే నిన్ను కాటిలో కలిపేస్తా కళ్యాణ్.
ఏయ్! 20 సంవత్సరాల నుండి నా పగతో రగులుతున్న నన్ను రెచ్చగొట్టకండి రా బద్మాషులారా.
చింత చచ్చినా పులుపు చావలేనట్టు సగం వయసు ఉడికిన పౌరుషం మాత్రం తగ్గలేదు. ఊ అంటే నిజం నేను కక్కిస్తాను బాస్.
బ్రతిమాలుతుంటే పైకెక్క కూర్చుంటున్నాడు. లాగి దొక్కలేదండి, నిజం నేను కక్కిస్తా బాస్.
ఇలాంటి వాళ్ళని బెదిరిస్తే ఎవరు చెప్పరు. నయానో భయానో మాట్లాడితే చెప్పిస్తాను.
అమ్మాయిని తీసుకురమ్మను, అమ్మాయిని తీసుకురమ్మను, అమ్మాయిని తీసుకురా. దాదా.